ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్పై భారత్ విజయం సాధించి 12 ఏళ్ల తర్వాత ట్రోఫీని ముద్దాడింది. దాంతో దేశవ్యాప్తంగా పలు నగరాలు, గ్రామీణ ప్రాంతాల్లో క్రికెట్ ప్రేమికులు తెగ సెలబ్రేట్ చేసుకున్నారు. ఆదివారం రాత్రి హైదరాబాద్లో పలు చోట్ల క్రికెట్ ప్రేమికులు రోడ్ల మీదకు వచ్చి బాణాసంచా కాల్చారు. జై భారత్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ తమ అభిమానాన్ని ఘనంగానే చాటుకున్నారు. ఫైనల్లో భారత్ విజయం అనంతరం సంబరాలు చేసుకుంటున్న ఫ్యాన్స్పై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ ఏరియాలో రోడ్లపైకి వచ్చి సంబరాలు చేసుకుంటున్న ఫ్యాన్స్ మీద పోలీసులు తరిమి తరిమి కొట్టారు. లాఠీచార్జ్ చేయడంతో పోలీసుల మీద ఇప్పుడు పలు విమర్శలు కూడా వస్తున్నాయి. దేశంపై తమకున్న ప్రేమను వ్యక్తం చేస్తుంటే అడ్డుకుని తమపై లాఠీచార్జ్ చేయడం సరికాదంటూ క్రికెట్ ప్రేమికులు అక్కడే అసహనం వ్యక్తం చేశారు. అయితే లేట్ నైట్ కావడంతో ఆ సమయంలో గుంపులు గుంపులుగా రోడ్ల మీదకి జనాలు వచ్చి బాణాసంచా అవి కాలుస్తుండడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకే వాళ్ళని ఇళ్లకు పంపించే ప్రయత్నం చేశామని పోలీసులు చెబుతున్నారు. క్రికెట్ అభిమానులపై లాఠీచార్జ్ చేయడాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తప్పుపట్టారు. మెట్రో రైలు ఎక్కేందుకు వెళ్తున్న ప్రయాణికులపైన కూడా పోలీసులు విరుచుకుపడడాన్ని ఆయన ప్రశ్నించారు.
आप देख सकते हैं ये बॉयज पूरे पागल हो गए। पूरे कलर में इधर बॉयज, ये देखो। పట్టుకోలే పట్టుకోలే.